Hello guys, welcome to the my channel. ఫస్ట్గా కొంచెం ఆయిల్ కానీ గీ కానీ కొంచెం తీసుకొని దానిలో జీడిపప్పు సన్నగా కట్ చేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన లేకుండా, సో గోల్డెన్ కలర్ వచ్చేటట్టు. తర్వాత బాదం పప్పు కూడా కట్ చేసుకొని కొంచెం పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్ని సన్నగా తురుముకోవాలండి. దాన్ని పచ్చివాసన లేకుండా కొంచెం సేపు సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేదాకా. అలా ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన లేకుండా ఉన్నప్పుడు కాగపెట్టి చల్లార్చుకున్న పాలు, మీగడ ఉంటే మీగడను కూడా యాడ్ చేసుకొని ఆ పాలతో పాటు కొంచెం సేపు ఉడకనివ్వాలి. అలా ఉడకడం వల్ల క్యారెట్ చాలా స్వీట్ అండ్ టేస్టీగా ఉంటుంది హల్వా అనేది. మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం సేపటికి కొంచెం గట్టి పడుతుంది. అలా ఉడికిన దానిని 5 మినిట్స్కి ఒకసారి కలిపెట్టుకుంటూ ఉండాలి. అలా కలిపెట్టుకుంటూ ఉంటే అడుగు అంటకుండా మనకి పాలు అనేవి అలాగా పైకి బాయిల్ అవుతూ ఉంటాయి. ఆ పాలు మొత్తం క్యారెట్లో ఇంకిపోవాలి, అప్పుడు క్యారెట్కి టేస్ట్ వస్తుంది. అలా ఉడికిపోయిన తర్వాత బాగా మరగనిచ్చాలండి. సిమ్లోనే ఉంచేయాలి ఈ ప్రాసెస్ అంతా. హైలో పెడితే మాడిపోతుంది. కొంచెం బెల్లం తీసుకొని మన టేస్ట్కు తగ్గట్టు అలా స్మాష్ చేసుకొని క్యారెట్లోనే ఉడకనివ్వాలి కొంచెం సేపు. అప్పుడు ఆ స్వీట్ అనేది క్యారెట్కి పడుతుంది. అది కొంచెం కరిగిపోయి అంతా అయిపోయిన తర్వాత మన దగ్గర కస్టర్డ్ పౌడర్ ఉంటే దాన్ని ఆ కాగబెట్టి చల్లార్చిన పాలలో ఒక స్పూన్ కలిపి దాంట్లో కలిపేసుకోవాలండి. అలా కలుపుకోవడం ద్వారా కొంచెం ముద్దగా వస్తుంది, నీళ్ళగా లేకుండా. టేస్ట్ కూడా కస్టర్డ్ పౌడర్ అయితే చాలా బాగుంటుంది. వెనిలా ఎసెన్స్ మీ దగ్గర ఉంటే కలుపుకోండి, లేకుంటే కొంచెము కార్న్ఫ్లవర్ పాలల్లో కలిపేసుకుని అలా కలుపుకుంటే అలా గట్టి పడిపోతుంది. ఇంకా మనకి నచ్చినట్టు జీడిపప్పు, బాదం పప్పు, మిగతా ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవడం. టేస్ట్ మటుకు నిజంగా సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి.